Hi friends, welcome back to Naa lifestyle vlogs. నేను మీ స్వప్న. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు వీడియోలో ఏంటంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానని లాస్ట్ వీడియోలో చెప్పాను కదా. ఇది ఏంటంటే ఇంక సండే రోజు అని చెప్పి అమ్మ వాళ్ళు చికెన్ తెచ్చారండి. ఈరోజు 1 కేజీ బాస్మతి రైస్తో chicken Biryani చేస్తున్నాను. వీడియో స్టార్ట్ చేసే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. ఇప్పుడైతే అమ్మ వాళ్ళు చికెన్ తీసుకొచ్చారండి. ఇది 1.5 కేజీ. ఇంకా ఏంటంటే అందరూ బిర్యానీ కావాలని అడుగుతున్నారు. ఇంకా నాకైతే బాగానే వస్తుంది, అందుకని చెప్పేసి ట్రై చేస్తున్నా ఈరోజు. ఇదో నేను ఇంకా చికెన్ని బాగా వాష్ చేసుకున్నాను. వాష్ చేసుకున్న తర్వాత పెరుగు, ఉల్లిపాయలు అవన్నీ అమ్మే కట్ చేసి ఇచ్చిందండి. ఉల్లిపాయలు అయితే దీనిలో వేసుకుంటున్నాను. ఇప్పుడైతే చికెన్ దీనిలో బిర్యానీ మసాలా, దీనిలో ఇప్పుడు కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసుకోవాలి. దీనిలో సాల్ట్. ఇంక ఇదైతే నేను ఈజీ ప్రాసెస్లో చేసుకుంటానండి. పెద్ద పెద్ద హెవీగా అయితే నేనేం చేసుకోను. మసాలాలు కూడా నేనైతే హెవీగా అయితే వెయ్యను. దీనిలో ఇప్పుడు కారం కూడా వేసుకున్నాను. హెవీగా మసాలాలు ఉంటే మా ఇంట్లో చాలా తక్కువే తింటారండి. అందుకని చెప్పేసి నేను చాలా తక్కువే వేస్తాను. నేను ఎక్కడ ఇంట్లో ఉన్నా కూడా నేను మసాలా తగ్గించే వేసుకుంటూ ఉంటాను. అన్నీ ఏవి పడితే అవి అవన్నీ వేసేసి ఏమీ చెయ్యను. ఇంకా దీనిలో ఇప్పుడు ఇంకా chicken dum biryani అని చెప్పేసి నాకు ఇక్కడ chicken Biryani మసాలా ఉంది, అది యాడ్ చేశాను. ఇంకా ధనియాల పొడి, గరం మసాలా ఇవన్నీ యాడ్ చేశానండి. ఇంకా పెరుగు, అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడూ పెరుగు ఎక్కువే ఉంటుంది, అందుకని చెప్పేసి పెరుగు కొంచెం ఎక్కువే వేసాను. కొంచెం గ్రేవీ ఎక్కువ వస్తుందని చెప్పేసి అవన్నీ బాగా కలిసే వరకు మిక్స్ చేసుకున్నాను. మిక్స్ చేసుకొని దీన్ని ఒక అరగంట సేపు పక్కన పెట్టుకున్నాను. అమ్మ బిర్యానీ చాలా తక్కువే చేస్తుంది, అమ్మకి చేయడానికి రాదు యాక్చువల్గా, అమ్మ చేయదనమాట. ఇంక ఎప్పుడైనా మేము కావాలన్నప్పుడు మేము వెళ్ళినప్పుడే చేయించుకొని తింటుంది. అదే పక్కన పెట్టుకుని తర్వాత ఇంకొక దానిలో దీనిలో కొంచెం బిర్యానీ ఆకులు, లవంగాలు ఇంకా అవన్నీ వేసాను. వేసి కొంచెం సాల్ట్ వేసాను. కొన్ని లవంగాలు, సాల్ట్, కొంచెం దాల్చిన చెక్క అవన్నీ వేసాను. వాటర్ కొంచెం బాయిల్ అయిన తర్వాత దీంట్లో అల్లం వెల్లుల్లి పేస్టు అవన్నీ వేసుకోవాలి. బిర్యానీ ఆకులు ఇవన్నీ వేసుకొని వాటర్ని బాగా బాయిల్ చేసుకోవాలి. 2 యాలకులు కూడా వేసుకున్నాను. ఇవన్నీ 1 కేజీ బాస్మతి రైస్ చేస్తే కానీ మాకు అందరికీ సరిపోదండి. అందరం ఎక్కువ మందే ఉన్నాము, తక్కువ మంది ఏం కాదు. అందరు కొంచెం కొంచెం తిన్నా కూడా సరిపోతుంది. ఇంకా అమ్మ, నాన్న, తమ్ముడు, చెల్లి వాళ్ళ పిల్లలు అందరూ చాలామంది ఉన్నారనమాట. అందుకని చెప్పేసి 1 కేజీ బాస్మతి రైస్తో చేసుకుంటే సరిపోతుంది. మేము మళ్ళీ సపరేట్గా ఇంకా కొంచెం రైస్, కొంచెం కర్రీ కూడా సపరేట్గా పెట్టాను. ఇంకా అందుకని చెప్పేసి ఇప్పుడైతే ఇవి బాయిల్ అవుతున్నాయండి. నేను రైస్ ముందుగానే కడిగి పక్కన పెట్టుకున్నాను. దీనిలో ఒక స్పూను ఆయిల్ కూడా వేసుకోవాలి, ఎందుకంటే ఇది మెతుకులు అవి అతుక్కోకుండా వస్తుందన్నమాట. ఇప్పుడు బాస్మతి రైస్ని నేను ముందుగానే కడిగి పెట్టుకున్నాను. ఇంకా అవి యాడ్ చేసుకున్నాను. ఇవి 70-80% కుక్ అయ్యే వరకు బాయిల్ చేసుకోవాలి. కొంచెం టైమే పడుతుంది.
ఇంకేంటంటే ఇంకా దీనిలో ఇవన్నీ వేసిన తర్వాత సాల్ట్ ఇప్పుడే చూసుకొని యాడ్ చేసుకోవాలండి. సరిపోకపోతే ఇంకొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. చూడండి, ఇంక ఇది ఉడికేసరికి కొంచెం బాయిల్ అయి టైం పడుతుంది అనమాట. ఎండలు అయితే ఫుల్గా ఉన్నాయండి. కిచెన్లో ఎక్కువసేపు నిలబడి వంట చేయడం కూడా కష్టంగా అనిపిస్తుంది. ఇంకా నాకు కూడా అంత హెల్త్ కూడా ఏం బాగాలేదు, కానీ ఇంకా అందరి కోసం అని చెప్పేసి నేను ఇంకా కొంచెం సేపు ఎట్లా ఒక్కట్లా చేసేసాను అనమాట. ఎండకి నేను ఇక్కడ నుంచి జర్నీ చేసి అక్కడికి వెళ్ళేసరికి నాకు చాలా ఇబ్బందిగా అనిపించింది. ఇంకా ఎండలండి ఫుల్. మాకు కిచెన్ కొంచెం బయట ఉంటుందండి, మాకు ఇంట్లో కిచెన్ కాదు. ఇంకా అందుకని చెప్పేసి ఇంకా ఇంకా హీట్ ఎక్కువ వచ్చేస్తుంది. ఇంట్లో అయితే మాకు బాగానే ఉంటుంది, కానీ బయట అయితే హీట్గానే ఉంటుంది. ఇది ఇంకా నేను అందుకని చెప్పేసి కొంచెం మార్నింగే స్టార్ట్ చేశాను. మార్నింగ్ 9:30 అట్లా స్టార్ట్ చేశాను అనమాట. కొంచెం త్వరగా అయిపోతుంది, మరీ ఎండ ఎక్కువ ఉన్నప్పుడు కాదు అని చెప్పేసి. ఇప్పుడైతే చూడండి రైస్ అయితే బాయిల్ చేసుకున్నాను. అమ్మ వెజ్ కర్రీస్ అవన్నీ స్పెషలిస్ట్ అండి, చాలా బాగా చేస్తుంది. నాన్ వెజ్ బిర్యానీలు ఇవన్నీ అమ్మ వస్తుంది కానీ ఆమె ట్రై చేయదన్నమాట. ఇంకెందుకు పాడైపోతుంది అనే టెన్షన్. ఇంకెప్పుడైనా మేము వెళ్ళినప్పుడు ఇంక అన్నీ ఇట్లా వెరైటీస్ అన్నీ మేము వెళ్ళినప్పుడు చేసుకొని తింటాము. ఇంకా అమ్మ కూడా అప్పుడు మాతో అమ్మకు కూడా ఇష్టమే, తింటుంది. ఇంకా గ్యాస్ ఫామ్ అవుతుంది అవన్నీ అని చెప్పేసి నేను నాన్నకి అందరికీ గ్యాస్ ట్రబుల్ అండి, అందుకని చెప్పేసి కొంచెం మసాలాలు ఏ కర్రీ చేసుకున్నా కూడా మేము మసాలాలు చాలా తక్కువే వేసుకుంటాము. తమ్ముడు కూడా పెద్ద హెవీగా మసాలాలు అయితే తినడు. నేను ఇక్కడే కాదు, నేను విజయవాడలో అయినా అంతే, మసాలా కొంచెం తగ్గిస్తాను. ఎక్కువ రెండు వేసుకునే దగ్గర ఏదైనా కూడా నేను ఒక్కటే వేసుకుంటాను. అలా అని ఏ కర్రీ చేసుకున్నా నేను ప్రిజర్వేటివ్స్ కానీ కలరింగ్ ఏజెంట్స్ కానీ అలాంటివి కూడా ఏమీ వేయను అనమాట. ఏమీ వేయకుండా నేను నాకు వచ్చిన ప్రాసెస్లో నేను సింపుల్గా చేసుకోవడానికి, సింపుల్గా టేస్టీగా చేసుకోవడానికి ఎప్పుడూ ట్రై చేస్తూ ఉంటాను. దీనిలో బిర్యానీ అంటే అందరూ ఆ కలరింగ్ ఏజెంట్ అవన్నీ వేస్తారు కదా, నేను అవన్నీ ఏమీ వేయలేదు. అవన్నీ వేయకుండా నేను నార్మల్గానే చేసేసాను, ఇంకా మనమే కదా అని చెప్పేసి. ఇప్పుడైతే రైస్ ఒక 80% కుక్ అయిపోయింది. దీన్ని అన్నీ తీసుకొని పక్కన ఒక బౌల్లోకి తీసుకొని రైస్ పక్కన పెట్టుకున్నాను. చూడండి ఇంత రైస్ అయింది. కొంచెం ఒక 70 ఒక 80% బాయిల్ అయిపోయింది అనమాట. ఇంక దీనిలో కొంచెం బౌల్లో పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇంకో వెడల్పుగా ఉండే ఒక బౌల్ తీసుకొని దానిలో కొంచెం ఆయిల్ యాడ్ చేసుకున్నాను. నేను ముందుగా కలిపి పెట్టుకున్న చికెను 1.5 కేజీ కదండి, అంతా బిర్యానీలో ఏం వేయలేదు. 1 కేజీ బిర్యానీలో వేసేసి ఒక హాఫ్ కేజీ సపరేట్గా కర్రీ వండుదామని చెప్పేసి పక్కన పెట్టుకున్నాను. అందుకని చెప్పేసి ఒక కేజీ మాత్రమే బిర్యానీలోకి చికెన్ వేస్తున్నాను. నేను చేసింది టేస్ట్ బాగానే వచ్చింది కదండి, కానీ కొంచెం గ్రేవీ తక్కువైనట్లు నాకు అనిపించింది అనమాట.
ఇంక ఇక్కడే చికెన్ మొత్తము కొంచెం చూసి కొంచెం మెత్తటి ముక్కలు అవన్నీ చూసి చూసి వేస్తున్నాను. మళ్ళీ పక్కన ఇంకా బిర్యానీ కొంచెం తిని మాకు రైస్ కావాలని అడుగుతారు, అందుకని చెప్పేసి మేము పక్కన రైస్ కూడా సపరేట్గా పెట్టేసి బిర్యానీ వరకు సపరేట్ చేసుకున్నాము. అంతా చేసేస్తే అంతా బిర్యానీలోనే వేస్తే మళ్ళీ సరిపోదని చెప్పేసి ఇంకా చూడండి ఇప్పుడైతే చికెన్ మొత్తము 1 kg chicken వేసేసాను. దానిలో ఉల్లిపాయ ముక్కలు కూడా వేసాను. బిర్యానీలు ఏంటంటే అందరూ ఉల్లిపాయలు డీప్ ఫ్రై చేస్తారు కదా, డీప్ ఫ్రై చేసి వాటిని చల్లుతారు. నేను ఇంకెందుకులే అవన్నీ మళ్ళీ ఆయిల్ ఎక్కువ పడుతుంది అని చెప్పేసి ఆయిల్ తగ్గిద్దామని చెప్పేసి నేను ఇంకా పచ్చి ఉల్లిపాయలే చికెన్లో వేసేసాను అనమాట. వేసేస్తే అవి కొంచెం దాంట్లోనే బాయిల్ అయిపోతాయి. కొంచెం ఇవన్నీ ఉడికేసరికి కొంచెం అయితే టైం పడుతుంది. ఇది బౌల్స్ అయితే అమ్మ దగ్గర అయితే బౌల్స్ అయితే చాలా ఉంటాయి, మనకి ఏ సైజు కావాలన్నా ఉంటాయి అన్నమాట. బిర్యానీ కానీ ఇంకేదైనా చేసుకోవడానికి అమ్మ దగ్గర దేనికి ఇబ్బంది ఉండదు. ఇదిగో చూడండి ఇక్కడైతే పక్కన చికెన్ కూడా చేసేస్తున్నాను. ఇక్కడ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏంటంటే నేను బౌల్స్ అలాంటివి క్లీన్ చేసే పని ఏమీ చేయను, అమ్మ చేయించదులేండి అసలు. బౌల్స్ అవి అయితే నేను ఎప్పుడూ క్లీన్ చేయను, ఏదన్నా ఎప్పుడైనా చేస్తే వంట మాత్రమే చేస్తాను. ఇంకా ఇక్కడికి వచ్చాక నాకు ఏం పని చేయాలని అనిపించదు అసలు. వేదాంశి ఉంటుంది కదా, ఇంక ఇప్పుడైతే అస్సలు ఏమీ చేయట్లేదు. ఇంక ఇప్పుడు ఇంక వెళ్ళిన ఈ రోజుల్లో ఈ రోజేనండి బిర్యానీ చేయడము. ఇదిగో రైస్, ఈ చికెను ఇవన్నీ బాగా బాయిల్ అయిపోయింది చూడండి. ఇంకా అందరూ మామూలుగా దమ్ బిర్యానీ అంటే అందరూ చికెన్ని లేయర్స్ లేయర్స్, చికెన్ ఒక లేయరు ప్లస్ రైస్ ఒక లేయర్ అట్లా వేస్తుంటారు కదా, నేను అలా ఏమీ వేయలేదు, నార్మల్గా ఇంకా వేసేసాను అనమాట. లాస్ట్లో అన్నీ కలుపుకోవచ్చు అని చెప్పేసి నేను కొత్తిమీర కూడా కొంచెం ముందే వేసుకున్నాను. మా వాళ్ళు కొత్తిమీర పైన వేస్తే అది వాళ్ళ అది ఏదో కలర్ కలర్ అని చెప్పేసి అసలు తినను కూడా తినరు, అందుకని చెప్పేసి దాంట్లోనే మగ్గిపోయేలాగా ముందే వేసేసాను. ఇప్పుడు రైస్ అయితే ముందే ప్రిపేర్ చేసుకున్న రైస్ని కొంచెం కొంచెంగా యాడ్ చేసుకుంటున్నాను. సాల్ట్ ఒకటి చూసుకొని యాడ్ చేసుకోవాలండి. మనం రైస్ బాయిల్ చేసేటప్పుడే సాల్ట్ చూసుకొని యాడ్ చేసుకుంటే మనకి బిర్యానీ టేస్ట్ బాగా వస్తుందన్నమాట. ఇవన్నీ రైస్ని కొంచెం ఇంకా లూజ్గా లేకుండా కొంచెం అదిమినట్లు పెట్టేసేయాలి. ఈ రైస్ని అంతా వేసుకుంటున్నాను. పక్కన పెట్టి కొంచెం సిమ్లో పెట్టేస్తే ఇది చాలా టైం పడుతుందండి అయ్యేసరికి, ఒక హాఫ్ అన్ అవర్ అట్లా పడుతుందన్నమాట. సిమ్లో పెట్టేశాను. యాక్చువల్గా మా చెల్లి వాళ్ళ పిల్లలు అడిగారు బిర్యానీ కావాలని చెప్పేసి, ఇంకా తమ్ముడు అందరూ ఉన్నారు కదా అని చెప్పేసి ఇంకా అందుకని చేస్తున్నాను. చూడండి ఇంకా అంతా అయిపోయిందనమాట. రైస్ ఇంక బౌల్ నిండా వచ్చింది, మాకు అందరికీ సరిపోతుంది. ఇంకా సరిపోకపోతే ఇంక రైస్ అట్లా తినాలి. ఒక 8 మెంబర్స్ అట్లా ఉన్నామండి, అందరూ ఫుడ్ బాగానే తింటారు. ఇంక ఇది ఇంక ఇదైతే ఇంకా రైస్ మొత్తం వేసేసుకున్నాను. నెక్స్ట్ చూడండి, నేను కలరింగ్ ఏజెంట్స్ ఏమీ వేయలేదు. కొంచెం కలర్ఫుల్గా ఉండాలి కదా అని కొంచెం పసుపు వాటర్ అయితే వేసాను, అంతే. అంతకు మించి నేను ఇంకేమీ వేయలేదు. ఇంకా అయిపోయింది. ఇదంతా అయిపోయిన తర్వాత ఇంకా లో ఫ్లేమ్లో పెట్టుకొని దాని మీద మూత పెట్టుకొని ఒక హాఫ్ అన్ అవర్ అయితే బాయిల్ చేసుకోవడమే. దీనిలో కొంచెం మనం ముందుగా రైస్ ఉడకబెట్టుకున్నప్పుడు కొంచెం వాటర్ అయితే వస్తాయి కదా, ఆ వాటర్ని కొంచెం యాడ్ చేసుకుంటే ఇంకా రైస్ కొంచెం బాయిల్ అవ్వకపోయినా కూడా మనకి బాయిల్ అయిపోతుంది. ఎందుకంటే మనం ఇంక ఇక్కడ వాటరు అవన్నీ ఏం చెయ్యం కదా, ఒక 80% కదా బాయిల్ అయింది. అందుకని చెప్పేసి అవి దీనిలో ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ అవన్నీ వేసుకోవాలి. చూడండి, మూత పెట్టి నా దగ్గర రోలు ఉంటే మేము రోల్లో పెట్టుకున్నాము. చూడండి, పక్కనే చికెన్ కర్రీ కూడా ప్రిపేర్ అవుతుంది. రైస్ అయితే కుక్కర్లో వేసేసాము.
ఉంది ఫ్రిడ్జ్లో పెట్టు, దాంట్లో వేసి ఏమైంది?
ఈ పక్కనైతే స్టవ్, ఈ స్టవ్ మీద అయితే మేము రైస్, ఈ బిర్యానీ, దీని మీద అయితే చికెను, ఇక్కడైతే రైస్ అయితే కుక్కర్లో పెట్టేశాను అనమాట. అన్నీ ప్యారలల్గా ఒకేసారి అయిపోతాయి.
నేను పడుతున్నానా?
మొత్తానికైతే ఇప్పుడు హాఫ్ అన్ అవర్ అయిపోయింది, బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఎలా ఉందో ఏంటో చూడాలి, కానీ బాగానే వచ్చింది కదండి, వచ్చింది.
దగ్గరికి రా.
కానీ గ్రేవీ కొంచెం తక్కువైనట్లు నాకు అనిపించింది అనమాట.
అది
ఇంకా చూడండి, కొంచెం కలర్ఫుల్గా బాగానే ఉంది. నేను కొత్తిమీర అవన్నీ పైన వేయలేదు, చెప్పాను కదా మా వాళ్ళు కొత్తిమీర కనిపించేలా ఉంటే తినరు. అందరూ తినేలాగా చూసుకొని చేసుకోవాలి కదా, ఏదైనా ఒకరు తినకపోయినా కూడా ఇంట్లో మనకి బాధగానే ఉంటుంది. అందుకని చెప్పేసి చూడండి, నాట్ బ్యాడ్ అండి, టేస్ట్ అయితే బాగానే వచ్చింది.
అటు పట్టు, అటు వెనక జరుగు, నేను పెడతా.
టేస్ట్ అయితే మామూలు మనకి బయటలాగా వచ్చే టేస్టే వచ్చింది, కానీ గ్రేవీ తక్కువైంది, ముక్కలు కొంచెం అవి పట్టుకోలేదన్నమాట, అంతే, అంతకుమించి ఏం లేదు.
ఉండు. అది దూరంగా వెళ్ళి నేను పట్టుకుంటా, ఫోటో తీయ, వీడియో స్టాప్ చేయి.
ఇంకా అది చికెన్ కర్రీలో కలుపుకొని తింటే టేస్ట్ చాలా బాగా వచ్చింది, పర్ఫెక్ట్గా వచ్చేసింది అనమాట.
చేసావా?
అంతేనండి. ఈరోజు ఇంకా అమ్మ వాళ్ళ కోసం అని చెప్పేసి అమ్మ వాళ్ళ ఇంట్లో 1 kg chicken biryani అయితే చేశాను.
కరెక్ట్గా అది పడేటట్టు తీయాల.
ఇంకా అయిపోయిందండి, ఇంకా ప్రిపేర్ అయిపోయింది. ఇంక నెక్స్ట్ తినడమే. చికెన్ కర్రీ కూడా పక్కనే అయిపోయింది, రైస్ అయిపోయింది, అన్నీ అయిపోయింది. ఇంకా ఇవన్నీ చేసేసరికి నాకు 1.5 అవర్ పట్టిందండి. 9:30కి స్టార్ట్ చేస్తే నాకు అయిపోయేసరికి ఆల్మోస్ట్ 10:30, 10:15 అట్లా అయిపోయింది. 1.5 అవర్ పైనే పట్టేసింది. చూడండి ఎట్లా వచ్చిందో.
ఆపేనా అమ్మ?
ఇంకా ఇట్లా నేను ఇంకంతా కలిపి ఒకసారి పెట్టేస్తున్నాను, లేకపోతే పీసెస్ వేసుకుని రైస్ ఒక్కటి వేసుకుంటారు, పీసెస్ అయినా కనిపించు వేసుకోరు అని చెప్పేసి అన్నీ కలిపి పెట్టేస్తే తినేస్తారనమాట.
ఇట్లా వేస్ట్ పోద్ది కదా.
నెక్స్ట్ ఇంక అంతేనండి ఈరోజు వీడియో. అమ్మ వాళ్ళ ఇంట్లో నేను చేసిన chicken Biryani ఇదే. వీడియో లాస్ట్ వరకు చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ సింబల్ యాక్టివేట్ చేస్తే నేను ఏ వీడియో పెట్టినా కూడా మీకు వెంటనే నోటిఫికేషన్ అయితే వస్తుంది.
చూడు. ఆపే.
ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మళ్ళీ కలుద్దాము. Thanks for watching. Bye bye.